చూస్తూ ఉన్నారు V S agriculture YouTube channel. Friends, ముందుగా ఈరోజు సోమవారం అండి, మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదున ఖమ్మం కూరగాయల మార్కెట్ హోల్సేల్ మార్కెట్ మీరు చూసింది మొత్తం చాలా పెద్ద మార్కెట్ అండి, హోల్సేల్ మార్కెట్. ఇక్కడ ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఏ ఏ కూరగాయలు షార్ట్ ఉంది, ఏ ఏ కూరగాయలకు తక్కువ ధరలు ఉన్నాయి, ఏ ఏ కూరగాయలకు పెరిగినాయి అనే పూర్తి సమాచారం ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నాం. సో కాబట్టి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ లైక్ చేయండి, తోటి మిత్రులకి రైతులకి షేర్ అనేది చేయండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో అనేది చాలా అంటే చాలా ఇన్ఫర్మేటివ్గా అయితే ఉంటుంది. కాబట్టి ఈ వీడియో మొత్తం చూసే ప్రయత్నం అయితే చేయండి టైం ఉంటే. అలాగే మీకు ఎటువంటి కూరగాయల గురించి ఇన్ఫర్మేషన్ కావాలి అనేది నాకు కామెంట్ చేయండి. దాని గురించి అయితే మీకు స్పెషల్గా అయితే దీంట్లో చెప్పడం జరుగుతుంది. ఈరోజు అయితే మీకు మార్కెట్లో బెండకాయ మరియు వంకాయ అయితే ఎక్కడ కొనే పొజిషన్ అయితే కనిపిస్తలేదు. అండ్ టమాటా కూడా మనకు ఒక్కసారిగా నాలుగు వందల రూపాయలు ఉన్న బాక్స్ వచ్చేసి ఆరు వందల యాభై, ఏడు ఎనిమిది వందల వరకు అయితే పోయిందనమాట. అవి ఏ ఏ కూరగాయలకు పెరిగింది ఏంటి అనేది అయితే పూర్తి సమాచారం ఈ విధంగా చెప్పబోతున్నాను. కాబట్టి వీడియోని అయితే లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇంకా కావాలంటే ఖచ్చితంగా దాని గురించి కామెంట్ చేయండి, దాని గురించి కూడా నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. మ్యాక్సిమం అన్నీ తెలుసుకునే చెప్తాను మీకు.